రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామమున మీకు వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. దయగల మా ప్రభువా, ఈ యొక్క సమయంలో మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ యొక్క నడిపింపు, మీ కాపుదల, మీ రక్షణ మా జీవితాల్లో ప్రకటించి మీ సజీవమైన వాక్కుతో మా జీవితాలను దర్శించమని యేసునామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని విశ్వాసులారా, మనము ఈరోజు కీర్తన గ్రంథము పదిహేడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోవా న్యాయము ఆలకించుము, నా మొర్ర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. ఇక్కడ కీర్తనాకారుడు ఒక అద్భుతమైన మాటని ఆయన చెప్తున్నారు. ప్రభువా నాకు న్యాయాన్ని తీర్చు అని అంటున్నారండి. మన జీవితాల్లో దేవుడు న్యాయాన్ని తీర్చడం అంటే ఆయన ఎప్పుడు కూడా న్యాయానికి కర్తయే. అందుకనే ఇంగ్లీష్లో ఒక టైటిల్ దేవునికి ఇవ్వబడ్డది. He is the God of justice అనే టైటిల్ మరి దేవునికి ఇవ్వబడ్డది. అవును, దేవుడు మరి న్యాయానికి కర్త కనుక సర్వ సృష్టిని కూడా ఆ న్యాయ శాస్త్రంతో నడిపిస్తున్నారండి. అయితే ప్రభువా నా యొక్క ప్రార్థన కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు అని చెప్తున్నారు. ఎందుకో తెలుసా? ప్రభువా నేను యథార్థ హృదయంతో నేను నీకు మొర్రపెట్టుచున్నాను అని చెప్తున్నారు. లోకంలో తీరు ఎలా ఉంటదంటే, కొన్ని మంది పెదవుల మీద పప్పులు వండేస్తారు కదండి. వాళ్ళు ఏమి చేయకపోయినా సరే ఇంకా ఆకాశంలో మేడలు కట్టేస్తారు. అంటే అంత ఆకర్షణీయంగా తేనె ఒలికే అంత తీయగా వారి మాటలు ఉంటాయి. అయితే మన జీవితాల్లో మనము ఏంటి గమనించాలి అంటే, మరి మనము దేవుని దృష్టిలో అలాగా ఉంటే అది తప్పు అని దేవుని వాక్యం చెప్తోంది. అది సరైనది కాదు, అది న్యాయమైనది కాదు. కొద్ది రోజుల క్రితము ఇంటర్నెట్లో ఒక న్యూస్ వచ్చింది. ఇది ఒక ప్రముఖమైన న్యూస్ పేపర్ వారే ప్రచురించారు. ఒక ఏజెన్సీ ఉందంట ఒక మహానగరంలో, ఇండియాలో ఒక గ్రేట్ సిటీలో ఒక ఏజెన్సీ ఉందంట. అది బెంగళూరులో అంట. అయితే ఆ బెంగళూరులో ఏం జరిగిందంటే, మరి అక్కడ మేము ఫారిన్ కంట్రీస్కి వీసాలు ఇస్తాము అని చాలా ఆకర్షణీయంగా మీరు జస్ట్ ఒక ఇరవై వేలు కడితే చాలు అని అందరినీ ఆకర్షించి తక్కువ రేటుకే అప్లికేషన్లు అమ్మి డబ్బులన్నీ పోగేసుకున్నారంట. అయితే ఆ తర్వాత ఏమైందంటే, కొద్ది రోజుల తర్వాత ఒక నెల రోజులు వారి అప్లికేషన్లు ఇచ్చి ఇరవై వేలు కట్టిన తర్వాత సుమారుగా టూ హండ్రెడ్ మంది కట్టారంట ఇరవై వేలు. మరి ఎంత డబ్బు అండి అది?
లోకం యొక్క యుక్తి చూసారా ఎంత ఇదిగా ఉందో. అయితే మరలా ఆఫీస్కి నాలుగు రోజుల తర్వాత వెళ్ళినప్పుడు వారు మాయమైపోయారు. అక్కడ బోర్డు కూడా తిప్పేశారు. ఇంకా డబ్బులు కట్టిన వారందరూ కూడా లబోదిబో అని ఎంతగానో బాధపడుతున్నారు. అందుకని లోకంలో మోసము, అన్యాయం అనేది చెలరేగిపోతూ ఉందండి. మరి ఇటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క న్యాయము నెరవేర్చాలంటే మనము దేవునికి తగిన రీతిగా జీవించాలి. That is why we need to live a life according to the will of God and justice of God. అటువంటి జీవితాన్ని అండి దేవుడు ఇష్టపడేది. అటువంటి జీవితాన్ని దేవుడు బహుగా ఆశీర్వదిస్తారు. కాబట్టి మన జీవితంలో ఆ రీతిగా మనం ఆశీర్వదించబడిన స్థితిలో ఉండాలి అంటే దేవుని యొక్క వాక్కు ప్రకారం మనము నడుచుకోవాలి. అటువంటి జీవితాన్ని మనందరికీ దేవుడు బహుబలంగా ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా త్రియేక దేవుడు అనుగ్రహించును కాక. ఆమేన్. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. అత్యున్నత దేవ, మా జీవితాల్లో మరొకసారి మీ వాక్ ద్వారా మమ్మల్ని దర్శించినందుకు మీకు వందనాలు. అవును ప్రభా, మీరు న్యాయానికి కర్తగా ఉన్నారు. Yes, you are the Lord of great justice in our life. దేవా, మీ యొక్క శాసనములు, మీ యొక్క న్యాయము మా పట్ల ఎంతో ప్రభా అద్భుతంగా ఉన్నాయి నాయన. అందుకనే ప్రభా మీరు న్యాయానికి కర్తగా ఉన్నారు. అలాగే మా జీవితాల్లో కూడా మాకు న్యాయాన్ని తీర్చే దేవుడిగా మీరు ఉన్నారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు. మరి ప్రభా, మరొక మారు మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మీ సజీవమైన వాక్కుతో మమ్మల్ని దర్శించారు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని వారి జీవితాల్లో మీరు దర్శించి బలపరిచి ఉన్నతమైన మీ నడిపింపును వారికి ఇవ్వమని, వారున్న కఠినమైన పరిస్థితుల్లో నుంచి వారిని విడిపించి బలపరచమని యేసునామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you for watching the Gospel seven YouTube channel. As you're listening to it, I believe that you are strengthened spiritually. Kindly like, share, and subscribe to the Gospel seven YouTube channel.